ఉదయం లేవగానే ఈ చిన్న పని చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించడం వలన కొన్ని సమస్యలు చిక్కుల నుండి బయటపడడంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది. అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రోజులలో మనిషి నిద్ర లేచాడంటే ముందుగా చూసేది ఫోను అని చెప్పేయవచ్చు. కానీ అస్సలు పొద్దున నిద్ర లేవగానే కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి. మన చేతిలోని లక్ష్మీదేవి కొలువుంటుంది. కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నము కలుగుతుంది. ఇలా చేయడం వలన జీవితంలో అదృష్టం వెన్నంటి ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించి ఎవ్వరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లవారే మెలకువ వస్తూ ఉండగానే హరిహరి అంటూ పదకొండు సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. లేచాక ఇష్టదైవాన్ని చూడవచ్చు, లేదా ఎవ్వరి ముఖాన్ని వారు అద్దంలో చూసుకోవచ్చు. అద్దాన్ని లక్ష్మీదేవి నివాస స్థానంగా చెప్తూ ఉంటారు. కాబట్టి అద్దాన్ని ఉదయాన్నే చూస్తే చాలా మంచిదంటారు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనిచ్చి తల్లి లాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్న కాపాడు తల్లి అని భూమాతను కోరుకోవాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి, అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూడాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. దీనివల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. పండ్లు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రం తోమకూడదు. ఇంట్లో ఆడవారు రాత్రి గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్త అంతా బయట పడేసి వంటగదిని శుభ్రం చేసుకొని పడుకోవాలి. అలాగే పొద్దున్నే లేవగానే ఇండ్లు ఊడ్చి శుభ్రం చేసుకొని స్నానం చేసి దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు, స్తోత్రాలు పెట్టుకొని వంట చేయండి. అది మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతిని, అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు అలా చేసిన వంట తిన్న పిల్లలకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు. బొట్టు లేని ఆడపిల్లలను పొద్దున్నే అస్సలు చూడకూడదంట. అలాగే జుట్టు విరబోసుకొని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకొని ఓం సావిత్రియే నమః అని పదకొండు సార్లు స్మరణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేసి చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.